మనసెరిగిన మాధవుడు. అయితే గుడి తలుపులు తెలుచుకుంటూ లోపలికి వెళ్ళాడు పూజారి. చాలా నిరుత్సాహంగా ఉన్నాడు. ప్రకృతి కూడా కారణం తెలిసినట్లుంది, నిశ్శబ్దంగా ఉంది. ఈ రోజు స్వామివారి సేవాభాగ్యానికి ఆఖరి రోజు అన్న ఆలోచన అతనికి భరించరానిగా ఉంది. భార్య బిడ్డలు ఎలా నచ్చ చెప్పాలో తెలియటం లేదు. తన బాధ ఎలా చెప్పుకోవాలో తెలియటం లేదు. అతనికి గోడు నీవే మరి వినేవారు ఎవరూ లేరనమాట. నిజానికి ఇందులో ఎవ్వరి తప్పిదము లేదు. ఎవరికి అంత అతనంటే ఎవరి మీద వ్యతిరేకత లేదు. కాలానుగుణంగా వచ్చిన వృద్ధాప్యమే అతని పాలిట శాపంగా మారింది. మెల్లగా పుష్పాలను కృష్ణుని పాదాల దగ్గర ఉంచి కన్నీళ్లతో తనను పాదాల మీద ఉంచి తనను తానుగా నిగ్రహించుకుంటూ పూజ చేయసాగాడు. హారతిచ్చే సమయంలో వచ్చింది. పూజా విధానాలన్నీ అయిపోయాయి. ఇలా ఆలయానికి తాళం వెయ్యి రేపటి నుంచి తాను రాలేడు అన్న విషయాన్ని గుర్తుకొచ్చి వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇంతలో ఆ వృద్ధ పూజారి మనోవేదకు కారణం ఏమిటి? దాదాపు 30 ఏళ్లుగా ఎంత భక్తి శ్రద్ధలతో చిత్తశుద్ధితో శ్రీకృష్ణుడికి సేవలు అందించాడో అతని జీవితమే కృష్ణమయం అయిపోయింది మొత్తం. ఎవ్వరి నోట విన్నా అతనికి దివ్యభక్తి గురించి చెబుతూనే ఉండేవారు. అయితే కాలానికి అందరూ తలవంచక తప్పదు కదా. పూజారికి వృద్ధాప్యం వల్ల కొంచెం దాంతో స్వామి మెడలో పువ్వులు వేయలేనంత, ముఖానికి తిలకం దిద్దలేనంత గూని వచ్చేసింది పాపం అతనికి, చెయ్యలేకపోతున్నాడు. అందుకే కమిటీ వారు అతని కుమారుడికి బాధ్యతలు అప్పగించారట. ఆ రోజు అతని సేవలకు చివరి రోజు అని అతనికి వెదకు కారణమన్నమాట. ఓ కృష్ణ, ఇదే నా ఆఖరి పూజ. ఇన్నేళ్ల కాలంలో నా వల్ల తెలియగాని తెలిసక గాని అపచారం జరిగి ఉంటే నన్ను క్షమించు స్వామి. నీకు పూలలో వేయలేకపోతున్నాను, నుదుట తిలకం దిద్దలేకపోతున్నాను, నువ్వే సర్దుకుపోయావు, ముసలితనం వల్ల నీ సేవకు దూరం అవుతున్నాను అని నిరుత్సాహంగా నన్ను మన్నించు కృష్ణ అంటూ కన్నీటితో వీడ్కోలు పలికాడు. ఆలయానికి తాళం వేసి భారమైన మనసుతో ఇంటికి ముఖం పట్టాడు. తెల్లవారుజామున అతనికి నిద్ర పట్టలేదు. చెప్పలేని బాధ అతన్ని స్థిమితంగా ఉండనీయలేదు. తెల్లవారింది. కుమారుడు ఆలయానికి వెళ్ళాడు. అప్పుడు జరిగింది అద్భుతం. నిజంగా అద్భుతమే జరిగిందనమాట. కుమారుడు బిగ్గరగా అరుస్తూ నాన్నగారు నాన్నగారు అంటూ అరిచాడు. అద్భుతం జరిగింది. అద్భుతమా, ఏమిటది అనుకున్నాడు అతను. అన్ని ఆ నోట ఈ నోట ఆలయం మొత్తం అందరూ వచ్చారన్నమాట ఆలయం దగ్గరికి. వృద్ధ పూజారి ఆశ్చర్యపోతూ ఆలయంలోకి వచ్చి చూస్తే నిలబడి ఉన్న కృష్ణుడు విగ్రహం కూర్చుని ఉంది. అతని ప్రాణానికి ప్రాణమైన మాధవుడు మన ముందు వంచక తప్పలేదు. మందస్మిత వందనముతో కూర్చుని అతనితో సేవలు చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. తనతో సేవలు చేయించుకోవడానికి వీలుగా కూర్చున్న స్వామి భంగిమను మార్చుకున్నాడు. అయితే అతను అర్థమవగానే ఆ వృద్ధుడు తన వయసు మర్చిపోయి విగ్రహాన్ని అల్లుకుపోయాడు. తన జన్మ సార్థకమైనదని ఆనందంతో కన్నీరు పెట్టసాగాడు. భక్తి అంటే ఇదే కదా. తనకు తాను సంపూర్ణంగా స్వామి చరణాలను సమర్పించుకోగలగడమే కదా. ఇలాంటి వారి పట్ల మాధవుడు కరుణ చూపడమే ఆశ్చర్యం ఏముంది? ఇది పూరి జగన్నాథుడి క్షేత్రం దగ్గర ఉన్న సాక్షి గోపాలుని మందిరంలో జరిగిన వాస్తవ సంఘటన అండి. భగవంతుడు భక్తులపై చూపే కరుణకు ప్రత్యక్ష నిదర్శనం ఈ సంఘటన.